ఈ వీడియో యాదృచ్ఛికంగా నీకు రాలేదు. ఇప్పుడే నువ్వు ఇది చూస్తున్నావంటే అది దేవుడు నిన్ను పిలుస్తున్నట్టే. ఎందుకంటే ఈ కథ ఒక పేదవాడి కథ కాదు. ఈ కథ నీ మనసులో దాచుకున్న ప్రశ్నల కథ. నేను నిజాయితీగా ఉన్నాను, అయినా ఎందుకు నాకు డబ్బు లేదు? నేను ఎవ్వరికీ చెడు చేయలేదు, అయినా ఎందుకు నా జీవితం ఎంత కష్టంగా ఉంది? దేవుడు నిజంగా చూస్తున్నాడా? ఈ ప్రశ్నలు నీ లోపల ఎప్పుడైనా వచ్చాయా? అయితే ఈ కథ నీకోసమే. ఈ వీడియో మిస్ అయితే నీ అదృష్టానికి కాదు, నిన్ను నువ్వే మిస్ చేసినట్టే. పేదరికం అంటే ఏమిటి? పేదరికం అంటే డబ్బు లేకపోవడం కాదు. పేదరికం అంటే ప్రతిరోజూ ఉదయం లేవగానే ఈ రోజు ఎలా గడుస్తుందో అనే భయం. పేదరికం అంటే పిల్లలు అడిగిన చిన్న కోరికకైనా తండ్రి కళ్ళు తడిచిపోవడం. పేదరికం అంటే మనసులో దేవుడున్నా చేతిలో ఒక్క రూపాయి లేకపోవడం. ఇలాంటి జీవితం ఒకప్పుడు ఒక మనిషిని రోజూ చంపేది. ఆ మనిషి పేరు సుదామ. సుదాముడు ఎవరు? సుదాముడు ఎవడో సామాన్య పేదవాడు కాదు. అతను శ్రీకృష్ణుడితో కలిసి గురుకులంలో చదువుకున్న బాల్యమిత్రుడు. కృష్ణుడు రాజయ్యాడు, సుదాముడు పేదవాడయ్యాడు. ఇక్కడే మొదలవుతుంది ఈ కథలోని దేవుని మౌనం. సుదామ జీవితం. సుదాముడు రోజుకి ఒక్క పూట భోజనం కూడా జరగని స్థితిలో జీవించేవాడు. అతని భార్య ప్రతిరోజూ ఇలా అనేది, మన నిజాయితీ వల్ల మన పిల్లలు ఆకలితో పడుకుంటున్నారు. కాని సుదాముడు ఎప్పుడూ దేవుణ్ణి నిందించలేదు, ఎప్పుడూ కృష్ణుణ్ణి అడగలేదు. అతని నమ్మకం ఒక్కటే, నా కష్టం దేవుడికి తెలుసు. దేవుడు పరీక్షిస్తున్నాడా? ఇక్కడ ఒక ప్రశ్న నీ మనసులో కూడా వస్తుంది. ఇంత మంచి మనిషిని దేవుడు ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు? ఇదే పాయింట్. దేవుడు ఎప్పుడూ బలహీనులను పరీక్షించడు. దేవుడు లోపల బలం ఉన్న వాళ్ళనే ఎక్కువగా ఆలస్యం చేస్తాడు. ఎందుకంటే వాళ్ళ కోసం పెద్ద మార్పు రాసుంటాడు. ఒకరోజు సుదామ భార్య చివరి ధైర్యంతో అంటుంది, నీ స్నేహితుడు కృష్ణుడు ద్వారకలో రాజుగా ఉన్నాడు కదా, అతన్ని ఒక్కసారి కలవలేవా? సుదాముడు వెంటనే అన్నాడు, నేను అతని దగ్గరికి డబ్బు కోసం వెళ్ళను. ఇది వినగానే మనకు అర్థమవుతుంది, ఇతను పేదవాడు, కాని లోపల అహంకారం లేదు. సుదాముడు ఖాళీ చేతులతో కృష్ణుడి దగ్గరికి వెళ్ళలేడు. అతని భార్య ఇంట్లో ఉన్న చివరి వస్తువు కొద్దిగా అటుకులు ఆమె చేతిలో పెట్టంటుంది. ఇది కానుక కాదు, మన ప్రేమ గుర్తు. ఇక్కడే ఈ కథ ఆధ్యాత్మికంగా పైకి వెళ్తుంది. చివరి రూపాయి, చివరి ఆశ, చివరి ధైర్యం అన్నీ కలిసిన క్షణం. సుధాముడు పాదరక్షలు లేకుండా దూరం నడుస్తాడు. ప్రతి అడుగులో అతని మనసులో ఒక్కటే మాట, కృష్ణ, నువ్వు మారలేదని నాకు తెలుసు. ఇక్కడే మొదటి దేవుని సందేశం. ఈ కథ ఇక్కడ మనకి చెప్పేది ఇదే. నువ్వు దేవుణ్ణి అడగకపోయినా దేవుడు నిన్ను గమనిస్తూనే ఉంటాడు. ద్వారక ద్వారాల దగ్గర సుదాముడు చిరిగిన వస్త్రాలతో, కాళ్లపై చెప్పులు కూడా లేకుండా ద్వారక ద్వారాల దగ్గర నిలబడ్డాడు. అక్కడ బంగారు గోపురాలు, విలాసవంతమైన రాజభవనాలు, సైనికులు, సేవకులు, మంత్రులు. అతనొక్క క్షణం ఆగాడు. మనసులో ఒక సందేహం: నేనిక్కడికి రావడం తప్పా? ఇంత గొప్ప రాజు దగ్గరికి నేను వెళ్లడం సరైనదేనా? ఇది పేదరికం మనిషిలో వేసే మొదటి గోడ. ఆత్మవిశ్వాసం కూలిపోయే క్షణం. సుదాముడు తలవంచాడు. చేతిలో ఉన్న అటుకుల మూటను గట్టిగా పట్టుకున్నాడు. అది అతని జీవితంలో చివరి కానుక, చివరి గౌరవం, చివరి ఆశ. ఇక్కడే ప్రతి వ్యూవర్ తన జీవితాన్ని చూసుకుంటాడు. నేను ఇలానే పెద్దవాళ్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు చిన్నవాడినైపోతాను. రాజభవనంలో ఏమవుతుంది? అదే సమయంలో ద్వారక రాజభవనంలో శ్రీకృష్ణుడు సభలో కూర్చున్నాడు. అతని చుట్టూ రాజులు, మంత్రులు, దేవతలు. అప్పుడే అతని హృదయం ఒక్కసారిగా కంపించింది. అంటే ఎక్కడో ఒకచోట తనవాడు కష్టంలో ఉన్నాడు. కృష్ణుడు ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ప్రభు, సభ ఇంకా పూర్తవ్వలేదు. కృష్ణుడన్నాడు, నా మిత్రుడొచ్చాడు. ఎవరూ అర్థం చేసుకోలేదు. ఇదే ఈ కథలో అత్యంత పవర్ఫుల్ సీన్. దేవుడు, రాజువైన దేవుడు, ప్రపంచం నమస్కరించే దేవుడు పరిగెత్తాడు. సైనికులు చూశారు, సేవకులు చూశారు, ప్రజలు చూశారు. కృష్ణుడు ద్వారక ద్వారం దగ్గర నిలబడి ఉన్న చిరిగిన వస్త్రాల మనిషిని చూసి గట్టిగా కేకవేశాడు, సుదామా! ఇది చూసిన వాళ్లందరూ ఒక్క క్షణం నిశ్శబ్దమయ్యారు. ఈ పేదవాడు ప్రభువుకు మిత్రుడా? అవును, దేవుడికి ధనవంతుడు పేదవాడు అనే తేడా లేదు. హృదయం మాత్రమే చూస్తాడు. కృష్ణుడు సుదాముణ్ణి బలంగా ఆలింగనం చేసుకున్నాడు. సుదాముడి కన్నీళ్లు కృష్ణుడి భుజాల మీద పడిపోయాయి. ఆ క్షణంలో సుదాముడు ఏమీ అడగలేదు, అడగాల్సిన అవసరమూ లేదు. కృష్ణుడు సుదాముణ్ణి తన రాజసింహాసనంపై కూర్చోబెట్టాడు. అతని పాదాలను తానే కడిగాడు. ఇది చూసి అక్కడున్న వాళ్ళందరూ తలవంచారు. సామాజిక గౌరవం ఎలా వస్తుందో ఈ ఒక్క సీన్ చెబుతోంది. కృష్ణుడి చూపు సుదాముడి చేతిలో ఉన్న చిన్న మూటపై పడింది. ఆయన నవ్వుతూ అడిగాడు, ఏమి తెచ్చావు సుదామా? సుదాముడు తల వంచాడు. ఏమీ లేదు కృష్ణ, ఇవే అటుకులు. కృష్ణుడు అటుకులు తింటూ కళ్లలో నీళ్లు పెట్టుకున్నాడు. ఈ అటుకుల్లో ప్రేమ ఉంది, స్వచ్ఛత ఉంది. ఇది బంగారానికి కూడా సమానం కాదు. ఇక్కడి దేవుని సందేశం: దేవుడు నీ కానుక పరిమాణం చూడడు, నీ మనసు లోతు చూస్తాడు. నువ్వు అడగకపోయినా నీ అవసరం దేవుడికి తెలుసు.
సుదాముడు ఎందుకు అడగలేదు? అందరికీ ఒక ప్రశ్న. సుదాముడు డబ్బు ఎందుకు అడగలేదు? ఎందుకంటే అతని నమ్మకం ఇది. దేవుడు తెలిసినవాడు, అడగాల్సిన అవసరం లేదు. కాని కథ ఇంకా మొదలు కూడా కాలేదు. ఎందుకంటే దేవుడిచ్చే దానం ముందే చెప్పడు. తిరుగు ప్రయాణం మొదలైంది. సుదాముడు ద్వారకను వదిలి తన పాతదారిలోనే మళ్లీ నడవడం మొదలుపెట్టాడు. చేతిలో ఖాళీ మూట, గుండెల్లో ప్రేమ, కాని జేబులో మాత్రం ఏమీ లేదు. ఇదే క్షణం ప్రతి వ్యూవర్ లోపల ఒక ప్రశ్న లేస్తుంది. దేవుడు నిజంగా ప్రేమిస్తే ఇలా ఖాళీ చేతులతోనే పంపుతాడా? మనసులో వచ్చే చివరి సందేహం. సుదాముడి మనసులో ఒక చిన్న అలజడి. కృష్ణుడు నన్ను ఎంతో ప్రేమించాడు, గౌరవించాడు, కాని నా భార్యకు పిల్లలకు ఏమిచ్చాను? ఈ సందేహం అతన్ని క్షణం ఆపింది. కాని అతను దేవుణ్ణి నిందించలేదు. ఇదే సుదాముడి గొప్పతనం. నిజమైన విశ్వాసం అంటే దేవుడిచ్చినప్పుడు సంతోషించడం కాదు, ఇవ్వకపోయినా అతన్ని నమ్మగలగడం. సుదాముడు అదే చేశాడు. అతను నడుస్తూ నడుస్తూ తనతో తానే అన్నాడు, కృష్ణుడు నాకు ప్రేమ ఇచ్చాడు, అదే చాలు. ఇది వింటే మనకు అర్థమవుతుంది, ఇతను డబ్బు కోసం వెళ్ళలేదు, దేవుణ్ణి చూడ్డానికి వెళ్ళాడు. ఎన్ని రోజులు నడిచాడో తెలీదు, కాని చివరికి తన చిన్న గుడిసె దగ్గరికి చేరుకున్నాడు. దూరం నుంచే అతను గమనించాడు, ఏదో మారింది. ఆ గుడిసె అతని జ్ఞాపకాల్లో ఉన్నట్లుగా లేదు. అది పాడైపోయిన మట్టి గుడిసె కాదు. అక్కడ బంగారు కాంతి, పుష్పాలతో అలంకరించిన ద్వారం. సుధాముడు ఆగిపోయాడు. అతని మనసులో భయం మొదలైంది. నేను తప్పుదారిలోకి వచ్చానా? ఇది నా ఇల్లు కాదేమో. పేదవాడి మనసులో సంపద అంటే మొదట భయమే. సుదాముడు చుట్టూ చూసుకున్నాడు. అతను చూసిన ప్రతి దృశ్యం అతనికి అపరిచితమే. అతని మనసులో ఒక ఆలోచన, కృష్ణుడు నన్ను మర్చిపోయాడా? అదే క్షణంలో అతని గుండె కొట్టింది. అంతలో అతని భార్య ఇంటి లోపల నుంచి బయటకొచ్చింది. ఆమె దుస్తులు, ఆమె ముఖం, ఆమె చూపు అన్నీ మారిపోయాయి. సుదాముడు మీ మాట్లాడలేకపోయాడు. ఆమె పరుగెత్తుకుంటూ వచ్చి అతని చేతులు పట్టుకుని అంది, మీరు వచ్చారు, కాని చూడండి, దేవుడు ముందే వచ్చాడు. ఇక్కడే అర్థమయ్యే సత్యం, దేవుడు మనకు చెప్పడు, మనకు చూపిస్తాడు. దేవుడు మన అవసరాన్ని మనకంటే ముందే తెలుసు. సుధాముడు డబ్బు అడగలేదు. అందుకే డబ్బు కన్నా ఎక్కువ అతనికొచ్చింది గౌరవం, భద్రత, భవిష్యత్, శాశ్వత నమ్మకం. దేవుని సందేశం, నువ్వు దేవుణ్ణి ఉపయోగించుకోవాలని కాదు, నమ్మితే చాలు. దేవుడు ఆలస్యం చేస్తాడు, కాని మోసం చేయడు. అసలు అద్భుతం ఎప్పుడు మొదలైంది? చాలామంది ఇలా అనుకుంటారు, సుదాముడు ఇంటికి వెళ్ళాక కృష్ణుడేదో మాయ చేశాడేమా. కాదు, అద్భుతం అప్పుడే మొదలైంది. సుదాముడు ద్వారకలో ఏమీ అడగకుండా కూర్చున్న క్షణంలోనే. దేవుడు నిర్ణయం తీసుకునేది మన మాటల మీద కాదు, మన హృదయ స్థితి మీద.
సుదాముడు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని కళ్ళలో ఆనందం, కాని లోపల ఒక తడుము. ఇంత స్వచ్ఛమైన మనిషి నా దగ్గరకొచ్చి ఏమీ అడగలేదు. ఇదే దేవుణ్ణి కదిలించిన విషయం. రుక్మిణీదేవి కృష్ణుణ్ణి అడిగింది, ప్రభూ, మీ బాల్యమిత్రుడు అంత పేదవాడిగా ఉన్నాడు, మీరు ఏమీ ఇవ్వలేదా? కృష్ణుడు నవ్వాడు. ఆ నవ్వులో ఒక గంభీరమైన అర్థం ఉంది. కృష్ణుడి సమాధానం అత్యంత పవర్ఫుల్. రుక్మిణి, అతను అడగలేదు, అందుకే అతనికి అన్నీ ఇచ్చాను. ఇది ఈ కథలోని ముఖ్యమైన ఆధ్యాత్మిక రహస్యం. అర్హత అడగటం వల్ల రాదు, అర్హత నిశ్శబ్దంగా తయారవుతుంది. సుదాముడు పేదవాడైనా అర్హుడయ్యాడు. రుక్మిణి నవ్వుతూ అంది, అయితే అతను తెచ్చిన అటుకులేనా ఎంత? కృష్ణుడు గంభీరంగా అన్నాడు, ఆ అటుకులు నా సర్వ సంపద కంటే విలువైనవి. ఎందుకంటే ఆ అటుకుల్లో ప్రేమ ఉంది, అహంకారం లేదు, లాభం లేదు. కృష్ణుడు ఏమీ చెప్పలేదు. కాని ద్వారకలో దైవశక్తి కదలింది. ఆ క్షణంలోనే సుదాముడి ఇంటి దారి మారిపోయింది. ఇది దేవుని పనిచేసే విధానం. దేవుడు మన అవసరాన్ని మనకంటే ముందే తెలుసు. మనం అడిగేలోపే సిద్ధం చేస్తాడు. సుదాముడి గుడిస ఒక్క క్షణంలో మారలేదు. దేవుని ఆశీర్వాదం దశలవారీగా వచ్చింది. అది బంగారపు ఇల్లు మాత్రమే కాదు, భద్రత, గౌరవం, భవిష్యత్తు. అంతకుముందు సుదాముణ్ణి ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఇతనెవ్వరు? ఇంత సంపదెలా వచ్చింది? సమాజం ప్రశ్నలు అడుగుతుంది. ఇక్కడ ఒక హెచ్చరిక. దేవుడు ఇచ్చిన సంపద అహంకారానికి కాదు, బాధ్యతకు. సుదాముడు అది తెలుసు. అందుకే అతను మారలేదు. సంపద వచ్చినా సుదాముడు వినయాన్ని కోల్పోలేదు, ధర్మాన్ని వదలలేదు, దేవుణ్ణి మరిచిపోలేదు. ఇదే సంపద నిలిచే కారణం. నువ్వు అడగకపోయినా దేవుడు చూస్తున్నాడు. కాని నువ్వు మారితే దేవుడు ఇవ్వడు.
సంపద వచ్చిన తరువాత సుదాముడు మారాడా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే చాలామంది జీవితాల్లో సంపద వచ్చిన తరువాతే పతనం మొదలవుతుంది. కానీ సుదాముడు మారలేదు. అతని నడవడి అదే, అతని మాట అదే, అతని వినయం అదే. సంపద అతన్ని ఎత్తలేదు. అతని గుణాలే సంపదను నిలబెట్టాయి. సమాజం ఆశ్చర్యపోయింది. ఒకప్పుడు పేద బ్రాహ్మడు అని పిలిచిన వాళ్లే ఇప్పుడు ఇలా అన్నారు, ఇంత సంపద ఉన్నా ఇతను ఇంకా నేల మీద నిలబడ్డాడు. ఇక్కడే దేవుడు ఒక పెద్ద సందేశమిస్తాడు. సంపద నీ స్థాయి కాదు, నీ పరీక్ష.
దేవుడు చెప్పిన ఐదు ఆధ్యాత్మిక నియమాలే. ఈ ఐదు ఉంటే సంపద వస్తుంది, నిలుస్తుంది. నియమం ఒకటి, వినయం, హ్యూమిలిటీ. సుదాముడికి అన్నీ వచ్చాయి, కానీ నేనే అనే మాట రాలేదు. వినయం పోయిన రోజు లక్ష్మి నడిచిపోతుంది. నియమం రెండు, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. సుదాముడు ప్రతిరోజు కృష్ణుణ్ణి గుర్తు చేసుకున్నాడు. ఇది నా వల్ల కాదు అనే భావనే సంపదను కాపాడుతుంది. నియమం మూడు, ధర్మం, ఇంటెగ్రిటీ. సంపద వచ్చిన తర్వాత తప్పుదారులు చాలా దగ్గరగా కనిపిస్తాయి. సుదాముడు వాటిని చూడనే లేదు. ధర్మం వదిలిన సంపద శాపంగా మారుతుంది. నియమం నాలుగు, సేవ, సర్వీస్. సుదాముడు తన సంపదతో సేవ చేశాడు. దేవుడు ఇవ్వడానికి కాదు, పంచడానికిస్తాడు. నియమం ఐదు, విశ్వాసం, ఫెయిత్. సంపద రాకముందు, వచ్చిన తర్వాత సుదాముడి విశ్వాసం మారలేదు. విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు. భయం లేని చోట సంపద నిలుస్తుంది. సుదాముడి చివరి జీవితం. అతను రాజు కాలేదు, కాని రాజుల కంటే గొప్ప గౌరవం పొందాడు. అతను అహంకారంతో ఎత్తెక్కలేదు, వినయంతో వెలిగాడు. ఇప్పుడు ఈ కథ నీకేం చెప్తుంది? ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నాను. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు. అప్పుల్లో ఉండవచ్చు, ఒంటరిగా ఉండవచ్చు, నా టైం ఎప్పుడు అని అడుగుతూ ఉండవచ్చు. ఈ కథ చెప్తోంది, దేవుడు ఆలస్యం చేస్తాడు, కాని మర్చిపోడు. నువ్వు అర్హుడిగా మారితే అడగకపోయినా ఆయన ఇస్తాడు. చివరి దేవుని సందేశం. ఈ వీడియో నువ్వు చూస్తున్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇదొక సంకేతం. నీ ప్రయాణం ముగియలేదు. నీ పేదరికం నీ ఐడెంటిటీ కాదు. సుదాముడు ఒక ఉదాహరణ మాత్రమే. దేవుడు ఇంకో ఉదాహరణ నిన్నే చెయ్యాలనుకుంటున్నాడు. ఈ వీడియో మిస్ అయితే నీ అదృష్టాన్ని కాదు, నిన్ను నువ్వే మిస్ చేసినట్టే. నమ్మకం పెట్టుకో, నీ సమయం మొదలైంది.